హలో ఫ్రెండ్స్, థర్టీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అభయ్ కారులో వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ పడటంతో అక్కడ కార్ ఆపి నిలబడుతుంది. ఇంకా అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు కూడా అభయ్ కారు పక్కనే నిలబడి అభయ్తో మాట్లాడుతూ ఉంటారు. ఇక నిన్న మీ చెల్లిని కాపాడింది మా అక్క తను, ఇక వాళ్ళిద్దరూ ఇలా సేవ్ చేసి తీసుకొచ్చారు అని అంటూ ఇంకా రౌడీలతో ఫైట్ చేయటం అదంతా చెప్తూ ఉంటారు. ఇక మా అక్క తను ఇద్దరు కలిసి చెల్లిని కాపాడి తీసుకొచ్చారు. అయితే మీ చెల్లి అన్న విషయం మాకు తెలియదు, యాదగిరి యాదగిరి అంకుల్ చెప్తే అప్పుడు తెలిసింది, అందుకే మీతో మాట్లాడుతున్నాం అని అంటూ శ్రావణి మాట్లాడుతూ ఉంటుంది. ఆ అబ్బాయి అందుకు చాలా సంతోషపడుతూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలాగే శ్రావణితో అడ్రస్ తెలుసుకుంటాడు. ఎక్కడ అని చెప్తే శ్రావణి అడ్రస్ చెప్తుంది. సరే అని చెప్పి అలా కారులో వెళ్తూ అక్కికి ఫోన్ చేస్తాడు అబ్బాయి. అప్పుడు అక్కి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పన్నయ్య అని అంటే, నిన్ను సేవ్ చేసిన వాళ్ళు వాళ్ళు ఎక్కడుంటారు ఏంటి అనేది నాకు మొత్తం తెలిసిపోయింది, వాళ్ళ అడ్రస్ అంతా తెలిసింది, వాళ్ళ ఇంటికి వెళ్దాం, నేను తీసుకొని వెళ్తాను, రెడీ అయి ఉండు అని అంటూ అభయ్ చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అని అక్కి సరే నేను రెడీ అవుతానన్నయ్య అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే అభయ్ వచ్చి అక్కినేని కారులో ఎక్కించుకొని వెళ్తూ ఉంటాడు. అను ఆర్య ఇద్దరు పైన బట్టలు ఆరేస్తూ ఉంటుంది. అను ఆర్య ఏదో చెప్తూ గొడవ గొడవగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా ఇంట్లోనే ఉంటారు. అలాగే ఆ ఇంటి దగ్గరికి అభయ్ అక్కి ఇద్దరు కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి దిగిన తర్వాత అక్కి ఇదే నా ఇల్లు అన్నయ్య అని అడిగితే ఆ ఇదే పద అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు. పైన అను ఆర్య ఉంటారు. మరి వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరిని చూస్తారా లేదా, ఒకవేళ చూస్తే ఎలా ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.